Hi friends, welcome to DVN cooking channel. ఈరోజు మనం చేసుకోబోయే వంట ఏంటంటే గుత్తి వంకాయ ఫ్రై. దీనికి కావలసినవి గుత్తి వంకాయలు, శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు, ఎల్లిపాయలు, ఎండుమిర్చి. ముందుగా ఒక కడాయి తీసుకొని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు వేసుకొని వీటిని దూరగా వేయించుకోవాలి. దూరగా వేయించుకొని మిక్సీ గిన్నె తీసుకొని దానిలో వేసుకొని ఒక పౌడర్ లాగా చేసుకోవాలి. బాగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోకూడదు, కొంచెం బరకగానే పట్టుకోవాలి. ఆ పౌడర్ని పక్కన పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా వంకాయలను ఇలా టూ సైడ్స్ ఘాట్లు పెట్టుకోవాలి. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వంకాయలు తీసుకొని చేసుకోవచ్చు. మాకు అవి చాలు అని మేము కొన్ని తీసుకొచ్చి చేసాము. వీటిని కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ఈ ఘాట్లు పెట్టుకున్న వంకాయలను ఆ కడాయిలో వేసుకొని కొంచెం డీప్ ఫ్రై లాగా చేసుకోవాలి. హైలో పెట్టుకొని వేపుకోకూడదు, స్టవ్ సిమ్లో పెట్టుకొని మాత్రమే వాటిని అట్లా కొద్దిగా అటు ఇటు అనుకుంటూ వేపుకోవాలి. హైలో పెడితే మాత్రం వంకాయలు మాడిపోతాయి, లేకపోతే మొత్తం స్మాష్ అయిపోతాయి. సిమ్లోనే పెట్టుకొని వాటిని చిన్నగా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేయించుకోవాలి. మనం ముందుగా రెడీ చేసుకున్న పౌడర్లోని కొద్దిగా సాల్ట్ కలుపుకొని దాన్ని ఈ వంకాయలోకి పౌడర్ని నింపాలి. కొంచెం చిన్నగా హ్యాండిల్ చేయాలి, లేకపోతే అవి వంకాయ అనేది మొత్తం ఇట్లా ఊడిపోతుంది. చిన్నగా పౌడరు దాంట్లోకి నింపి దాన్ని పక్కకు పెట్టుకోవాలి. అలా మిగిలిన వంకాయలన్నీ కూడా నింపుకోవాలి. అదే కడాయిలో ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ నింపుకున్న వంకాయ పూర్ణాలను ఆ కడాయిలోకి వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకుంటూ దాన్ని చిన్నగా కలుపుతూ విడిపోకుండా చిన్నగా హ్యాండిల్ చేయాలి. ఆ మిగిలిన పౌడర్ మొత్తం దానిలోనే వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతోటి చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి.
వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. దీనికి ఇంకా చాలా టేస్టీగా ఉండాలి అంటే దీనిలో కొద్దిగా నెయ్యి వేసుకొని మరి ఒక్కసారి గంటతో కలపకుండా కడాయిని అటు ఇటు అంటే వాటికి అన్నిటికీ ఆ నెయ్యి అనేది అప్లై అవుతుంది. అప్పుడు స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది. అలాగే ఆ వంకాయ ఫ్రై కూడా అన్నంలో కలుపుకోకుండా అలానే తినేస్తారు. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎలా ఉందో. చూస్తుంటేనే నోరూరిపోయేలాగా మన గుత్తి వంకాయ ఫ్రై రెడీ. మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా చాలా సూపర్గా ఉంది. Please do subscribe my YouTube channel. Thank you.